ఫార్ములా ఈ-రేస్ వ్యవహారంలో ఏసీబీ అరెస్ట్ చేయకుండా కేటీఆర్ కు హైకోర్టు ఇచ్చిన ఉపశమనం ఇవాల్టితో ముగియనుంది. ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. ఆ సడలింపులను ఎత్తివేయాలంటూ ఏసీబీ దాఖలు చేసిన పిటిషన్ పైన కోర్టు విచారణ జరపనుంది. అరెస్ట్ నుంచి మినహాయింపు ఇస్తూ గత విచారణ సందర్భంగా ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టు మరిన్ని రోజులు పొడిగిస్తుందా లేక పూర్తిగా ఎత్తివేస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఈ ఉత్తర్వుల ఆధారంగా ఏసీబీ తదుపరి కార్యాచరణపై నిర్ణయం తీసుకోనుంది. ఎఫ్ఐఆర్ను కొట్టివేయలేమని గత విచారణ సందర్భంగా స్పష్టత ఇచ్చిన హైకోర్టు దర్యాప్తును యథార్థంగా కొనసాగించవచ్చు అంటూ ఏసీబీ అధికారులను ఆదేశించింది.